ఇటీవల స్టార్ మా ఛానల్లో కొనసాగినటువంటి బిగ్ బాస్ సీజన్ 7 ఎంతో ఇంట్రెస్టింగ్గా అయితే కొనసాగింది. ప్రముఖ స్టార్ నటుడైన అక్కినేని నాగార్జున గారు గత సిరీస్తో పాటు ఈ సిరీస్ని కూడా అత్యద్భుతంగా హోస్ట్ చేసి ఈ సీజన్ 7ని మరింత అత్యద్భుతంగా ముందుకు నడిపించారు. మొత్తంగా 14 మంది కంటెస్టెంట్స్ సీజన్ 7లోకి అడుగుపెట్టగా మరికొందరు ఎలిమినేట్ అయిపోయాక ఆ పైన మరికొందరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే వారందరిలో ప్రతి ఒక్కరూ కూడా ఆకట్టుకునే టాలెంట్తో ముందుకు సాగగా అత్యద్భుతమైనటువంటి ప్రేక్షకుల యొక్క ఆదరణ, భారీ స్థాయి ఓటింగ్స్తో ఈ బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా నిలిచారు పల్లవి ప్రశాంత్. తర్వాత స్థానాల్లో శివాజీ, అమర్దీప్ నిలవటం జరిగింది. ఒక్కసారిగా పల్లవి ప్రశాంత్కి అందరి నుంచి విశేషమైనటువంటి క్రేజ్ లభించింది. ఇక అక్కడి నుంచి పల్లవి ప్రశాంత్కి పలు సీరియల్స్ అలానే సినిమాల్లో అవకాశాలు లభిస్తున్నట్టు లేటెస్ట్ టాలీవుడ్ వర్గాల టాక్. మరోవైపు కింగ్ అక్కినేని నాగార్జున గారు కూడా ప్రత్యేకంగా పల్లవి ప్రశాంత్కి శుభాభినందనలు తెలియజేసి అతడు కెరీర్ పరంగా ముందుకు సాగాలని కూడా అతన్ని దీవించడం జరిగింది. అసలు విషయం ఏమిటంటే తాజాగా పల్లవి ప్రశాంత్కి సడన్గా నాగార్జున గారు కాల్ చేసి షాక్ ఇచ్చారట. అయితే అది దేనికోసమో కాదండి, పల్లవి ప్రశాంత్ కెరీర్ ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాడు, అలానే అతడు రాబోయే రోజుల్లో ఎటువంటి ఆలోచనలు చేయనున్నాడు అనే దానిపై నాగార్జున ప్రత్యేకంగా అతనికి కొన్ని సలహాలు అందించారట. కంగారు పడి ఏది పడితే అది ఒప్పుకోకుండా మంచి సినిమాలు, మంచి ప్రాజెక్ట్స్ అయితేనే ఒప్పుకోమని, అలానే కెరీర్ పరంగా కూడా హార్డ్ వర్క్ చేసి ముందుకు సాగాలని, మరోవైపు కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని నాగార్జున పల్లవి ప్రశాంత్కి జాగ్రత్తగా మాట్లాడారట. మొత్తంగా అయితే పల్లవి ప్రశాంత్కి నాగార్జున గారు కాల్ చేసిన ఈ న్యూస్ ప్రస్తుతం మన టాలీవుడ్ మీడియా మాధ్యమాల్లో కూడా విపరీతంగా అయితే వైరల్ అవుతుంది.